అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మానసిక ఒత్తిడిని ఏ రకంగా అధిగమించాలి, ఏంటి అసలు మానసిక ఒత్తిడికి కారణాలు ఏంటి అనే దాని గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో మనుషులందరూ కూడా విపరీతమైనటువంటి స్ట్రెస్కి లోనవుతున్నారు. అసలు ఆ స్ట్రెస్కి ఎందుకు లోనవుతున్నారు అనేది కనుక ఒకసారి ఆలోచన చేస్తే కంప్లీట్గా వాళ్ళ యొక్క ఆలోచన విధానంలో ఉన్నటువంటి తేడా, లేదా ఉన్నదాంతో సంతృప్తి పడకుండా లేని దానికోసం ఆరాటపడటం, మానవ సంబంధాల విషయంలో సరైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోవటం, వీటి వల్లే మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంది. అంటే వాస్తవంగా నిజమైనటువంటి కారణాలంటూ మానసికమైనటువంటి ఒత్తిడికి లేవు. కేవలం మనిషి తానంతట తాను సృష్టించుకున్నటువంటి సమస్యల వల్లే విపరీతమైనటువంటి స్ట్రెస్కి లోనవుతున్నాడు అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించడం జరుగుతూ ఉంది. అయితే ఏంటి అసలు స్ట్రెస్కి కారణాలు ఏంటి అని కనుక ఒకసారి ఆలోచన చేస్తే, మనిషి ఒంటరితనాన్ని ఫీల్ అవుతున్నాడు. చుట్టూ కుటుంబం ఉంటుంది, కుటుంబ సభ్యులు ఉంటారు, బంధువులు ఉంటారు, మిత్రులు ఉంటారు, ఆత్మీయులు ఉంటారు, చదువుకునేటువంటి స్టూడెంట్ అయితే ఫ్రెండ్స్ ఉంటారు. కానీ తను మాత్రం ఒంటరిగా ఉన్నాననేటువంటి ఆ ఫీలింగ్ ఉంటుంది. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. అసలు ఒంటరితనం అనేది ఎందుకు ఫీల్ అవుతున్నాం అని అంటే తను ఆలోచన ధోరణి ఆ విధంగా ఉంది. అంటే ఎవరితోనూ కలవకపోవటం, ఎవరితోనూ ఆత్మీయంగా మాట్లాడేటువంటి పరిస్థితి లేకపోవటం, ఇది ఒక చాలా ప్రధానమైన అంశం. దీనికి కారణం ఏంటంటే చిన్న కుటుంబాలు అయిపోవటం, ఇంట్లో కూడా పెద్దగా ఎవరూ లేకపోవటం, మంచి చెడులు చెప్పేటటువంటి అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలు లేకపోవటం, తను తన తల్లి తండ్రి తప్పించి ఇంకా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు ఒకలే కొడుకో కూతురో, రెండో వాళ్ళకు కూడా అవకాశం లేదు. అంటే ఎవరు లేరు అనేటువంటి ఆ ఫీలింగ్ రావటం వల్ల, ఒంటరితనం వల్ల ఈరోజు విపరీతమైనటువంటి మానసిక ఒత్తిడికి లోనవుతూ ఉన్నారు. తల్లిదండ్రులు కూడా ఎవరితోనూ కలవనివ్వకపోవటం, దాన్ని అతి జాగ్రత్త అనే పేరు పెట్టుకోవటం, నిజంగా వాళ్ళ ఏజ్ గ్రూప్ వాళ్ళతో సరదాగా తిరిగి లేదా సరదాగా ఆడుకునేటువంటి పరిస్థితులు కూడా ఈరోజు లేవు. అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది. అపార్ట్మెంట్ కల్చర్ వచ్చినా కూడా పిల్లల్ని అసలు బయటికి పంపించకుండా ఇంట్లోనే కూర్చోబెట్టడం, దానికి అతి జాగ్రత్త అనేటువంటి ఆ విధంగా ప్రవర్తించడం, అంటే పాడైపోతారట పిల్లలు. ఈ విధంగా తయారు చేయటం వల్ల ఒంటరితనం అనేది మనిషిని విపరీతమైనటువంటి స్ట్రెస్కు లోన్ చేస్తుంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. సో ఒంటరితనాన్ని జయించగలగాలి. మనం నలుగురితోనూ కలుపుగోలుగా ఉండేటువంటి విధంగా పిల్లలకి తర్ఫీదునివ్వాలి. మనం కూడా ఆ విధంగా ఉండాలి. బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఎవరో ఒకరికి చెప్పుకునేటువంటి పరిస్థితి లేకపోతే ఆ బాధ కష్టం ఏ రకంగా తీరుతుందనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించాలి. అంటే రెండోది కూడా ఆత్మీయులు ఎవరు లేకపోవటం, బాధను పంచుకునేటువంటి ఆత్మీయులు లేకపోవటం.
ఏదైనా కష్టం వస్తే పలానా వాళ్ళకి చెప్పుకుంటే కనీసం ఆ కష్టం నుంచి రిలీఫ్ వస్తుంది అనేటువంటి ఆలోచన కూడా లేకపోవటం, అటువంటి మంచి మనుషులు లేకపోవటం, ఇది ఒకసారి మనందరం కూడా ఆలోచన చేయాలి. కాబట్టి నలుగురితోనూ కలుపుకోలుగా ఉండడం అనేటువంటి లక్షణాన్ని ఖచ్చితంగా మనం అలవాటు చేసుకోవాలి. పిల్లలకి అది అలవాటు చేయాలి. చిన్నతనంలోనే అది రావాలి. పెద్ద అయిన తర్వాత రకరకాలైనటువంటి మంచి చెడులు విశ్లేషణలు వచ్చేస్తాయి మనిషికి. ప్రతిదాన్ని ఆలోచన చేసేస్తాం, ఎక్కువగా ఆలోచించేస్తూ ఉంటాం వయసు వచ్చిన తర్వాత. చిన్నతనం నుంచి నలుగురితోనూ కలుపుగోలుగా ఉండేటువంటి విధంగా కొత్త వాళ్ళు వచ్చినా సరే వాళ్ళతో మాట్లాడించేటువంటి ప్రయత్నం చేయటం, ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళతో చక్కగా ఆడుకునేటువంటి ఆ స్వేచ్ఛను ఇవ్వటం కనుక మనం చేస్తే ఖచ్చితంగా కొంతమంది ఆత్మీయులు తయారవుతారు, స్నేహితులు తయారవుతారు. ఏదైనా కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు చాలామంది ఆడపిల్లలు బయట జరుగుతున్నటువంటి వాళ్ళ మీద జరుగుతున్నటువంటి రకరకాలైనటువంటి కార్యక్రమాలు వేధించటం, అదే పనిగా తప్పుడుగా చూడటం, లేదా హెరాస్మెంట్ చేయటం, ప్రేమించమని వెంటపడటం, వీటన్నిటిని కూడా చెప్పుకోవడానికి ఎవరు లేరు అక్కడ. నిజంగా పేరెంట్స్ కనుక చెప్పుకుంటే వాళ్ళు ఎలా తీసుకుంటారో తెలియదు. దాన్ని పాజిటివ్గా తీసుకుంటే వాళ్ళకి అమ్మాయికి సపోర్ట్గా నిలబడతారు. దాన్ని కనుక నెగిటివ్గా తీసుకుంటే చదువు ఆపించేయటం, కెరీర్ని మొత్తం పాడు చేయటం, ఎవరో ఇబ్బంది పడుతున్నారని వీళ్ళ భవిష్యత్తు ఇబ్బంది పడటం, అమ్మాయికి ఆ భయం ఉంటుంది, చదువు మాన్పించేస్తారేమో, స్కూల్కి పంపించడం మాన్పించేస్తారేమో. అందుకని ఎవరికి చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఆ స్వేచ్ఛను తల్లిదండ్రులు ఇవ్వాలి. ఒంటరితనం ఫీల్ అవ్వకుండా మనం కూడా ఆత్మీయులుగా, ఒక స్నేహితులుగా, ఒక వాళ్ళకి శ్రేయోభిలాషులుగా మనం కనిపించగలిగినప్పుడు ఈ కష్టం పలానా వాళ్ళకి చెప్పుకుంటే తీరుతుంది అనేటువంటి విధంగా కనుక వాళ్ళకి నమ్మకం కలిగిస్తే ఖచ్చితంగా ఈ స్ట్రెస్ నుంచి బయటపడవచ్చు. అందుకని ఆ విధమైనటువంటి అట్మాస్ఫియర్ని మనం క్రియేట్ చేయాలి పిల్లలకి. మరొక ప్రధాన కారణం ఏంటంటే స్ట్రెస్కి ఓటమి చెందుతానేమో భయం, ఫెయిల్యూర్. బాబోయ్ నేను ఇందులో విజయం సాధించలేనేమో, ఈ చదువులో మంచి మార్కులు రావేమో, నేను చేస్తున్నటువంటి వ్యాపారం దెబ్బతింటదేమో, నేను చేస్తున్నటువంటి ఉద్యోగం పోతుందేమో, లేక రకరకాలైన పరిస్థితులు. ఈరోజు అమెరికాలో ఉద్యోగాలు చేస్తున్నారు, విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు కూడా ఈ స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. ఎప్పుడు ఇంటికి పొమ్మనమంటారేమో అనే భయం, ఎప్పుడు ఉద్యోగం పోతుందేమో అనేటువంటి భయం. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి ఫియర్. ఓటమి చెందుతానేమో, ఇబ్బంది వస్తుందేమో, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి భవిష్యత్తులో ఉండదేమో అనేటువంటి భయాలు ఏదైతే ఉన్నాయో ఈ భయాలు విపరీతమైన స్ట్రెస్కు లోనవుతావు. అందుకనే మనిషి అనేవాడు ప్రజెంట్లో బ్రతకడం నేర్చుకోవాలి. ఇప్పుడున్న దాంతో సంతృప్తి పడటం, ఇప్పుడున్న దాన్ని ఎంజాయ్ చేయటం, ఇప్పుడు ఉన్నటువంటి అవకాశం మీద మనం గట్టిగా కష్టపడటం, మనసు పెట్టి పనిచేయటం నేర్చుకోవాలి. జరిగిపోయినటువంటి సంఘటనలు విపరీతమైనటువంటి ఒత్తిడికి గురి చేస్తాయి. అలాగే జరగబోయేటటువంటి దాని గురించి కూడా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటే ఆందోళనకు గురవుతాం. అందుకని ప్రజెంట్లో బ్రతకడం నేర్చుకోండి. ఇప్పుడు ఉన్నటువంటి బంధాలను నిలుపుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఉన్నటువంటి ఉద్యోగాన్ని మనసు పెట్టి చేయండి. ఇప్పుడు చదువుతున్న చదువును మనసు పెట్టి చేయండి. సో ప్రజెంట్లో ఉండటం అనేది అలవాటు చేసుకోవాలి. ఈ భయాల్ని విడిచిపెట్టాలి. ఏ మన యొక్క భయాన్ని మనమే తీర్చుకోగలం తప్పించి మరి ఎవరు కూడా జయించలేరు. సలహాలు ఇస్తారు, సూచనలు చేస్తారు.
కానీ నువ్వు మాత్రమే నీ ఆలోచన ధోరణిలో ధైర్యాన్ని నింపుకోవాలి. బలవంతుడు అని అనే నమ్మకం నీకు ఉండాలి. నేను చాలా స్ట్రాంగ్, మెంటల్లీ స్ట్రాంగ్ అనేటువంటి ఫీలింగ్ మనకు ఉండాలి. నువ్వు ఒక్కసారి ఆలోచిస్తే నీ లైఫ్లో చాలా రకాలైనటువంటి సమస్యలకు నువ్వు పరిష్కారాలు ఎత్తుకుని ఉంటావు, ఎన్నో దాటుకుని వచ్చి ఉంటావు, ఎన్నో పరీక్షలు రాసి ఉంటావు, ఎన్నో ఇంటర్వ్యూస్ ఫేస్ చేసి ఉంటావు. వీటన్నిటిని నువ్వు జయించగలిగినప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి సమస్యను కూడా నువ్వు జయించగలవు అనే పాజిటివ్ థింకింగ్ అనేది మనిషికి ఉండాలి. అంతేగాని భయపడిపోతే చాలా రకాలైన ఇబ్బందులు వస్తాయి. మరొకటి, ప్రతిదీ కావాలనేటువంటి వ్యామోహం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఓడిపోకూడదు, గెలవాలి ఖచ్చితంగా, నేను నేను అనుకున్నది సాధించేయాలి అనేటువంటి వ్యామోహం ఏదైతే ఉందో, విపరీతమైనటువంటి కోరికలు ఏదైతే ఉన్నాయో ఇవి కూడా విపరీతమైన స్ట్రెస్కు గురి చేస్తాయి. అందుకని వ్యామోహం అనేది తగ్గించుకోవాలి. చూసింది ప్రతిదీ కావాలనుకోవటం, నువ్వు ఏదైతే అనుకున్నావో అది జరిగిపోవాలని అనుకోవటం, ఖచ్చితంగా గెలిచేయాలని అనుకోవటం, ఇది కరెక్ట్ కాదు. లైఫ్లో ఫెయిల్యూర్స్ ఉంటాయి, సక్సెస్ ఉంటాయి, రెండు ఉంటేనే జీవితం. కొన్ని సందర్భాల్లో అసలు ఏ విధమైన ఎదుగు బొదుగు లేని జీవితాలు ఉంటాయి. సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి, పడుతున్నటువంటి కష్టానికి ప్రతిఫలం కనిపించదు. కానీ ఏదో ఒక రోజు నువ్వు పడుతున్నటువంటి కష్టానికి ఒక మంచి రోజు వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు నువ్వు ఎన్నాళ్ళు పడినటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా వస్తుంది. అందుకని నువ్వు ఓపిక పట్టాలి. అంతేగాని గెలిచేయాలి అనేటువంటి విపరీతమైనటువంటి వ్యామోహం నీలో ఉన్నటువంటి నైపుణ్యాలను పూర్తిగా కూడా ఖర్చు పెట్టే విధంగా కూడా అది అవకాశం ఇవ్వదు. అందుకని ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణి మనం మానుకోవాలి. గెలుపు ఓటములు ఉంటాయి అనేటువంటి విషయాన్ని గమనించాలి. గెలుపు ఓటములు ఉంటేనే జీవితం అనేటువంటి వాస్తవాన్ని కూడా మనం గ్రహించగలగాలి. అందుకని ఒంటరితనాన్ని మీరు దూరం చేసుకోండి, ఆత్మీయులను సంపాదించుకోండి, మంచిగా ఉండండి. ఎవరైనా నీకు మంచి చేయాలి అని అంటే నువ్వు కూడా మంచి చేసి ఉండాలి. ఎవరైనా నేను ఓదార్చాలి అని అంటే ఏ మనిషి అయినా కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు ఓదారిస్తే నేను ఈరోజు ఓదార్పు దొరుకుతుంది. ఒంటరిగా బ్రతికేద్దాం అనుకుంటే ఈ సమాజంలో కుదరదు. నలుగురితోనూ ఉండాల్సిందే. నలుగురితోనూ ఉండాలి అని అంటే నీ వ్యక్తిత్వం బాగుండాలి, నీ మాట తీరు బాగుండాలి. కష్ట సుఖాల్లో ఎదుటి వాళ్ళకి కూడా నువ్వు తోడుగా అండగా నిలబడగలిగితే నీకు ఆ తోడు అండ దొరికేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు నలుగురు మనుషులను సంపాదించుకోవటం అనేది చాలా ప్రధానమైనటువంటి అవసరం. కానీ అది ఈరోజు ఎవరు కూడా చేయట్లే. ఎవరు బ్రతుకులో వాళ్ళు బ్రతుకుతున్నారు. స్వార్థం పెరిగిపోయింది, విపరీతమైన స్వార్థం. ఈరోజు ఎవరిది ఎవరికి పెట్టాల్సిన అవసరం లేదు. కష్టంలోనూ సుఖాల్లోనూ సంతోషాల్లోనూ మనిషి తోడుగా ఉండడం అనేది నేర్చుకోగలగాలి. అప్పుడు స్ట్రెస్ నుంచి మనం రిలీఫ్ అవ్వగలుగుతాం. అలాగే స్ట్రెస్ నుంచి బయటపడాలి అంటే రొటీన్ వర్క్కి భిన్నంగా మనం ప్రయత్నం చేయాలి. ఏదో ఒక కొత్తదనం చేయాలి, ఏదో కొత్తది ఎంచుకోవాలి, కొత్త దాని వైపు ప్రయ ప్రయత్నం చేయాలి. చేస్తే నీకు బోర్ కొట్టేసినటువంటి పాత పని నుంచి కొంచెం రిలీఫ్ దొరుకుతుంది. చదువుకుంటున్నావు బాగా, చాలా ఎక్కువసేపు చదివావు, రోజుకు ఒక సుమారు పది గంటలు పుస్తకాల దగ్గర కూర్చున్న పరీక్ష అని.
సో బోర్ కొడుతుంది, ఒత్తిడిగా ఉంటుంది. రిలీఫ్ కోసం ఒక అరగంట సినిమా చూడడమో, లేకపోతే మ్యూజిక్ వినడమో, నీకు నచ్చిన ఆట ఆడుకోవడమో, బ్రేక్ ఇస్తే మళ్ళీ రీఛార్జ్ అవుతాం, చక్కగా మళ్ళీ దాని మీద దృష్టి పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని రొటీన్ లైఫ్కి భిన్నంగా కొంచెం ఆలోచన చేయండి, క్రియేటివ్ థింకింగ్తో ఉండండి. జీవిత పర్పస్ ఏంటో, లైఫ్ పర్పస్ ఏంటో ఒకసారి ఆలోచన చేయండి. దేనికోసం నేను బ్రతుకుతున్నాను, ఏ ఏ విధంగా మనం ప్రయా ప్రయాణం చేయాలని అనుకున్నది సాధించాలని అంటే ఈ ప్రయాణాన్ని కూడా మనం ఇష్టపడాలి. మనం ఏదో కోరుకుంటాం, కోరుకున్నది సులువుగా దొరకదు. అది దొరకాలి అని అంటే ఖచ్చితంగా నువ్వు కొన్ని ప్రయత్నాలు చేయాలి. ఆ ప్రయత్నాల్లో వచ్చే కష్ట నష్టాలన్నింటినీ ఎదుర్కోవాలి, ముందుకెళ్ళాలి. అది మనం గుర్తుపెట్టుకోండి. మరొకటి, ఇందులో జీవితంలో ఏది కూడా శాశ్వతం కాదు అనే వాస్తవాన్ని మీరు గ్రహించాలి. ఇప్పుడున్నటువంటి స్థితి ఏమీ శాశ్వతం కాదు. ఈ నిజం మనం తెలుసుకోగలిగితే భయ ఎంత త్వరగా మనం ఒత్తిడి నుంచి బయటపడగలం అంత త్వరగా బయటపడగలుగుతాం. ఈరోజు ఒక రిలేషన్ ఉంటుంది, ఇది గతంలో ఉందా అంటే ఒక స్నేహితుడు ఉంటాడు. ఈరోజు నువ్వు పుట్టినప్పటి నుంచి స్నేహితుడు ఉన్నా అంటే లేడు, ఎక్కడో పదో తరగతిలోనూ ఇంటర్లోనూ డిగ్రీలోనూ నీ స్నేహితుడు అయ్యాడు. ఈరోజు తను లేకపోతే జీవితమే లేదు అని భావించడం అనేది కరెక్ట్ కాదు, ఒత్తిడికి లోనైపోవడం కరెక్ట్ కాదు. అందుకని ఈ జీవన ప్రయాణంలో రకరకాలైనటువంటి మనుషులు వచ్చి చేరుతూ ఉంటారు, అందులోంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది ఒక రైలు ప్రయాణం లాంటిది. వస్తూ ఉంటారు, ఒక స్టేషన్లో ఒకరు ఎక్కుతూ ఉంటారు, మరో స్టేషన్లో దిగిపోతూ ఉంటారు. అలాగే తీసుకోవాలి జీవితాన్ని కూడా. దేన్ని సీరియస్గా తీసేసుకుంటే ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. ఒంటరిగా ఉండే ప్రయత్నం చేయకండి, నలుగురితో ఉండండి. నలుగురితో ఉన్నా కూడా నీకంటూ ఒక ప్రత్యేకత ఉండేలా చూసుకోండి. చాలామంది ఏమనుకుంటారంటే నేను కూడా వాళ్ళతో సమానం అయిపోతానేమో అనుకుంటారు. అలా కాదు, తామరాకు మీద నీటి బొట్టులో ఉండండి. నీ వ్యక్తిత్వాన్ని నువ్వు కాపాడుకో, నలుగురితో నువ్వు ఉండు, అప్పుడే జీవితం అనేది ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే కేవలం సక్సెసే రావాలని కోరుకోవద్దు దయచేసి. ఫెయిల్యూర్స్ కూడా ఉంటాయనేటువంటి వాస్తవాన్ని గ్రహించు. ఫెయిల్యూర్స్ అయితేనే సక్సెస్ యొక్క ఆనందం తెలుస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా నువ్వు గమనించగలగాలి. అప్పుడు మనం ఈ మానసికమైనటువంటి ఒత్తిడి నుంచి బయటపడగలుగుతాం. కాబట్టి విషయాలన్నింటినీ గమనించి ఈ ఒత్తిడిని తగ్గించుకోండి, నలుగురితోనూ ఉండండి. నిన్ను నీ మీద నీకు ఆత్మవిశ్వాసాన్ని పెంచుకో. తప్పులు చేస్తాం, ఆ తప్పులను సరి చేసుకో. చాలామంది ఏంటంటే చేసిన తప్పును కూర్చొని బాధపడతా కూర్చుంటారు. అదేం తిరిగి రాదు, చేసాం కదా, ఇంకా అయిపోయింది, దానివల్ల నష్టం జరిగింది, కష్టం వచ్చింది, ఇబ్బంది వచ్చింది, మోసపోయాం. మార్చుకో, స్టైల్ మార్చు, ఏం తప్పు చేసామో తప్పులు సరి చేసుకో. ఇంకా బోల్డ్ భవిష్యత్తు ఉంది, ఆ భవిష్యత్తు కోసం ప్రయత్నం చేయి. అంతేగాని పోయిన దానికోసం కూర్చొని ఏడవద్దు. ఈరోజు చిన్న చిన్నపిల్లలు, చదువుకున్న పిల్లలు ప్రేమల పేరుతో జీవితాలు నాశనం చేసుకుంటున్న వాళ్ళు కూడా లేకపోలేదు.
అది కూడా కరెక్ట్ కాదు. ఒకసారి ఆలోచన చేయండి, ఏ స్టేజ్లో జరగాలో అది స్టేజ్లో జరగాల్సిందే. ముందు కెరీర్ మీద దృష్టి పెట్టండి. నిన్ను కన్న తల్లిదండ్రులకి తలవంపులు తేకుండా వాళ్ళు తలెత్తుకుని తిరిగేలాగా కెరీర్ మీద దృష్టి పెట్టండి. చక్కగా ఉన్నతంగా ఎదగండి, స్థిరపడండి. తర్వాత అప్పుడు మీ ప్రేమలు, పెళ్ళిళ్ళు ఇవన్నీ కూడా నచ్చిన వాళ్ళు పెళ్లి చేసుకోవటం ఇవన్నీ ఇది కూడా మనం ఆలోచన చేయాలి. తర్వాత ఈ పిల్లల విషయంలో ఒక విషయం ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఒకే క్లాసులో చదువుతున్నటువంటి పిల్లలు ప్రేమించుకుంటే భవిష్యత్తులో చాలా రకాల ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే ఆ ఏజ్ గ్యాప్ అనేది ఖచ్చితంగా వివాహాల్లో ఉండి తీరాల్సిందే. ఎందుకంటే ఇద్దరు ఆలోచనలు ఒకే రకంగా ఉండబట్టే ఈరోజు సమస్యలు వస్తూ ఉన్నాయి. కొంచెం డిఫరెన్స్ ఉంటే వాళ్ళ ఆలోచనలో కొన్ని తేడాలు ఉంటాయి. ఒకళ్ళ దగ్గర పెద్దరికం ఉంటుంది, ఒకళ్ళు ఒకరు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు తప్పులు చేసినా కూడా పెద్ద వ్యక్తి దాన్ని సముదాయించుకోవటం కానీ, వాళ్ళకి నచ్చజెప్పుకోవడం కానీ, సర్దుకోవడం కానీ జరుగుతుంది. ఇది కూడా చాలా ప్రధానమైనటువంటి అంశంగా మనం భావించాల్సిన అవసరం ఉంది. అందుకని ఏ జీవితంలోనైనా సరే భార్యాభర్తల వివాహ బంధంలో కూడా ఈ ఒత్తిళ్ళకి విపరీతంగా లోనైపోవాల్సిన అవసరం లేదు. ఒక వ్యక్తితో మనం ముడిపడి ఉన్నాము అని అంటే ఖచ్చితంగా వివాహ బంధాన్ని గౌరవించి ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. అలా కాని సందర్భంలో ఎవరి జీవితాలు వాళ్ళకు ఉన్నాయన్నటువంటి వాస్తవాన్ని కూడా గ్రహించి విడిపోవడం ఒకటే పరిష్కారం కాదు. పిల్లలు ఉంటారు, కుటుంబం ఉంటుంది, ధైర్యంగా స్వేచ్ఛగా బ్రతికేటటువంటి ప్రయత్నం చేయండి. ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి ప్రయత్నం చేయండి. ముందుకెళ్ళేటువంటి విధంగా మనం ప్రయాణం చేసినప్పుడు ఈ ఒత్తిడి నుంచి మనం బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి మనిషి కూడా నైపుణ్యాలు నేర్చుకోండి. ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే అది గనక వచ్చినట్టయితే ఖచ్చితంగా మనం ఈ ఒత్తిడి నుంచి మనం బయటపడేటువంటి పరిస్థితి ఉంటుందని మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.